Hello hi, welcome to my channel PRajuss stories. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ప్రసన్న. ఈరోజు మీకు మొదటి కార్తీక సోమవారం సందర్భంగా రాజమహేంద్రవరంలో ఉన్న శ్రీ మహాకాళేశ్వరాలయం అయితే చూపించబోతున్నాను. దీనిని మరో ఉజ్జయిని అని కూడా పిలుస్తారు. ఈ మహాకాళేశ్వరాలయం చాలా ప్రత్యేకమైనది. చతురస్రాకారంలో ఉన్న ఈ ఆలయం 4 రాజగోపురాలు, 4 ద్వారాలు, 4 ధ్వజస్తంభాలు, 4 నందీశ్వరులతో అయితే నిర్మించారు. ఈ గుడిలోకి ఇలా ఎంటర్ అవగానే మొదట మనకి శివయ్య అయితే దర్శనమిచ్చారు చూడండి. మహాకాళేశ్వరాలయం గోదావరి నది తీరం దగ్గర ఉండడం వల్ల చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది ఇక్కడ. చూస్తున్నారుగా టెంపుల్ గోపురం ఇదే. దీని హైట్ వచ్చేసి 75 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత అయితే ఉందండి. ఏంటంటే ఇక్కడ ప్రతిరోజు ఉదయం 4 గంటల సమయంలో ఇక్కడ ఉన్న శివలింగానికి అయితే చితాభస్మంతో అభిషేకం చేస్తారు. ఇలా చితాభస్మంతో అభిషేకం మొదట మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని టెంపుల్లో మాత్రమే జరుగుతుంది. తర్వాత మన రాజమండ్రిలో ఈ టెంపుల్లో మాత్రమే చేస్తారు. ఈ మహాకాళేశ్వర ఆలయంలో మహాశివుడే కాకుండా 64 దేవతామూర్తుల ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఈ టెంపుల్కి ఒకసారి ఎవరైనా విజిట్ చేసినట్లయితే సకల దేవతల దర్శనం అయితే దొరుకుతుంది. కార్తీక మాసంలో దర్శించుకోవాల్సిన శివాలయాల్లో ఈ మహాకాళేశ్వర ఆలయం ఒకటి. మహాకాళేశ్వర ఆలయం సుమారు 2.5 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మించారు. ఈ టెంపుల్ చుట్టూ తిరిగి అన్ని దేవతల్ని దర్శించుకోవడానికి సుమారు గంట టైం అయితే పడుతుంది. నాతో పాటు మీరు కూడా టెంపుల్ చూద్దురు కానీ రండి.
ఈ టెంపుల్ చతురస్రాకారంలో ఉండడం వల్ల నాలుగు పక్కల చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయి. అందులో అన్ని రకాల దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. అవే మీరు ఇప్పుడు చూస్తున్న విగ్రహాలు. ఇప్పుడు మీరు చూస్తున్నవైతే జ్యోతిర్లింగాలు. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులు తామే స్వయంగా ఇక్కడున్న శివునికి అభిషేకం చేసుకోవచ్చు. ఈ ఆలయాన్ని నిర్మించిన ధర్మకర్త అయిన పట్టపగలు వెంకట్రావు గారు కూడా మనకి ఈ వీడియోలో ఈ టెంపుల్ అసలు ఎలా నిర్మించారు, దానికి వచ్చిన ఆలోచన విధానం అవన్నీ మనకి ఈ వీడియోలో చాలా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ వీడియో కనుక మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే అసలు ఈ ఆలయాన్ని ఇలా నిర్మించడానికి గల కారణం అంతా అయితే ఆయన వివరించారు, తెలుస్తుంది మీకు కూడా. ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించిన మహానుభావులు నా ఛానల్లో అయితే మాట్లాడడం, కనిపించడం నాకైతే చాలా అదృష్టంగా భావిస్తాను. ఆ శివయ్య అనుగ్రహం ఉంటేనే ఇలాంటివి జరుగుతాయని నేనైతే నమ్ముతాను. పట్టపగలు వెంకట్రావు గారు ఈ టెంపుల్ ఒకటే కట్టడమే కాకుండా చాలా సేవా కార్యక్రమాలు అయితే నిర్వహించారు. రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాల్లో ఆయనంటే తెలియని వారు అయితే ఉండరు. చూస్తున్నారు కదా టెంపుల్ వీడియో, ప్రతి శిల్పం చాలా డీటెయిలింగ్గా, అలాగే టెంపుల్ కూడా ప్రతి అణువణువు చాలా డీటెయిలింగ్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇంకా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ ఒక బోర్డు పైన అయితే రాసి పెట్టారు, వచ్చిన భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా. ఇప్పుడు మీరు చూస్తున్నదే గర్భాలయం. ఇక్కడే మధ్యలో ఆలయంలో శివలింగం ఉంటుంది. నాలుగు ప్రక్కల నాలుగు నందీశ్వరులు, నాలుగు ధ్వజస్తంభాలు అయితే ఉంటాయి. ఈ టెంపుల్ వ్యూ నైట్ ఇంత అందంగా ఉంటుంది, మార్నింగ్ కూడా చాలా బాగుంటుంది. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మీకు ఎదర వీడియోలో అయితే యాడ్ చేశాను, చూడండి. మేము ఈ టెంపుల్కి వెళ్ళింది అయితే ఈవినింగ్. మేము వెళ్ళే టైంకి ధూప పూజ అయితే జరుగుతుంది.
Daily morning 4 o'clock start అయ్యి 1 o'clock వరకు టెంపుల్ ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ 4 to 8:30 9 వరకు అయితే ఈ టెంపుల్ ఓపెన్ చేసి ఉంటుంది. ఇంకా ఈ కార్తీక మాసంలో అయితే స్పెషల్ అభిషేకాలు, పూజలు అయితే ఇక్కడ నిర్వహిస్తారు. నేను కూడా ఈ టెంపుల్కి రావడం ఇదే ఫస్ట్ టైం. కానీ చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంది. చెప్పాను కదా ఇందాక, గోదావరి నది తీరంలో ఉండడం వల్ల చల్లని గాలి, ప్రశాంతమైన వాతావరణం అయితే ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ ఉన్న శివయ్యని అయితే మనం చేతితో తాకి స్పర్శ దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఉదయం 4 గంటలకు మొదలెట్టి ఫస్ట్ భస్మహారతి, తర్వాత రుద్రాభిషేకం. స్వయంగా ఇక్కడికి వచ్చిన భక్తులే తమ చేతులతో తమంతట తాము చేసుకునే సౌకర్యం అయితే ఇక్కడ ఉంది. ఈవినింగ్ 6కి తప్పకుండా ధూపహారతి సేవ అయితే చేస్తారు. ఈ సేవలో కూడా వచ్చిన భక్తులందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఈ సోమవారం నాతో పాటు మీరు కూడా ఈ శివయ్య దర్శనం అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కనుక శివభక్తులు ఉన్నట్లయితే ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ మహాకాళేశ్వర ఆలయాన్ని నిర్మించిన పట్టపగల వెంకట్రావు గారు ఈ ఆలయం గురించి పూర్తిగా వివరించారు. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ టెంపుల్ డే టైం వ్యూ కూడా వీడియోలో యాడ్ చేశాను, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది.
32 సంవత్సరాల క్రితం 2 శ్మశాన వాటికలు నిర్మించారు. ఆ 2 శ్మశాన వాటికలు కూడా ఇవాళ భారతదేశానికి ఆదర్శం అని నేనే నిర్మించిన తర్వాత నేనే ఎలా చెప్పగలను? నేను చెప్పక్కర్లేదు. Limca book of world record వాళ్ళు సర్వే చేసి 4 years Delhi నుంచి నాకు ఫోన్ చేసి ఆ Limca book of record certificate పంపుతూ వాళ్ళు అక్కడ రమ్మంటే నేను రావడానికి ఖాళీ ఉండదు, నా సంగీతం పని ఉందని చెప్పినప్పుడు నేను జరా చూస్తే అది ఈ భూమి పుట్టిన తర్వాత హిందువులకి సకల సౌకర్యాలతో పట్టపగలు వెంకట్రావు అనే వ్యక్తి శ్మశాన వాటికి నిర్మించాడు అని ఉంది అందులో. అంతకంటే ఏం కావాలి నాకు? అసలు ఈ భూమి పుట్టిన తర్వాత శ్మశాన వాటికి హిందువులకి అసలు ఉండవు. నేను మొదలెట్టాను. ఇప్పుడు చాలా మంది ఇండియాలో ప్రతి చోట మీరు హైదరాబాద్ చూసినా, మీరు బెంగళూరు చూసినా, గూగుల్లో చూసినా చేస్తారు. Because Limca book Guinness book ఎక్కిన తర్వాత అంటే కదా. అలాగా నాకు రికార్డ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి రికార్డ్స్. అందులో అదో రికార్డు తీసేస్తే ఒక రోజు 7-8 సంవత్సరాల క్రితం, 5, 3, 8, 9 సంవత్సరాల క్రితం ఉజ్జయిని వెళ్ళాను. ఉజ్జయిని తెలుసు కదా మీకు, మధ్యప్రదేశ్ అనుకుంటాను. ఆ మధ్యప్రదేశ్ ఉజ్జయిని ఎందుకు వెళ్ళానంటే మార్వాడి కొంతమంది మిత్రులు ఉంటే వాళ్ళ ఇళ్లలో ఏ ఫంక్షన్ అయినా నన్ను పిలుస్తారు. వాళ్ళు పెళ్లి కుర్రోడు అంటే వాళ్ళు 2-3 రోజులు చేస్తారు. సరే తప్పనిసరి 2-3 రోజుల కోసమని అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మొదటి రోజు నైటే నన్ను ఆ పక్కన ఉన్న మహాకాళేశ్వర ఆలయం తీసుకెళ్ళారు. తెల్లవారుజామున 3 గంటలు పంచి కట్టుకుండి తువాలు వేసుకోండి ఎలాడంటే అసలు ఏంటో చూద్దామని వెళ్ళారు. నాకు అప్పటి వరకు ఏం తెలియదు. చూసిన తర్వాత అక్కడ ఏం చేస్తున్నారంటే శివలింగానికి మనిషి దహనమైన తర్వాత వచ్చే శతభస్మంతో అభిషేక కార్యక్రమం చేస్తారు.
అది చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం. నేను ఎప్పుడు వినలేదు, నేను ఎక్కడ ఏం చదవలేదు దాని విషయంలో, ఏ సోషల్ మీడియాలో కూడా చూడలే 9 years back. అసలు ఏంటి ఇది విచిత్రంగా ఉంది, ఇది నాకు ఎవరు చెప్పారు కాదు అని చెప్పి ఆ పని జరుగుతుంది అనే నేను నాకు తెలియని ఏదో వైబ్రేషన్ మానసికంగా. ఎందుకు నాకు వైబ్రేషన్ వస్తుందంటే నేను ఇక్కడ శ్మశాన వాటిక చేస్తున్నాను కాబట్టి ఆ శ్మశాన వాటికలో రోజు చితాభస్మం వస్తుంది కాబట్టి అక్కడ చేసే పార్ట్లో 80% నా దగ్గర ఉండే కార్యక్రమం కాబట్టి నా బాడీ వైబ్రేట్. ఎందుకు మనం ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు చేయకూడదు అని దాని నెక్స్ట్ డే అక్కడి నుంచి ఆ నైట్ కూడా ఎంక్వైరీ చేస్తే భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఈ భూమి మీద ఎక్కడ ఏ టెంపుల్లోనూ చితాభస్మంతో అభిషేకం చేసే కార్యక్రమం లేదు ఎక్సెప్ట్ ఉజ్జయిని. అది ఆశ్చర్యంగా ఉంది. అది ఏంటి అసలు, ఎందుకు వాళ్ళు ఇలా చేస్తున్నారు, దానివల్ల ఏం జరిగిందని కొంత లోపలికి వెళ్తే 70 years 80 years back Raja Vikramaditya అని చెప్పి రాజుగారు అక్కడ పరిపాలించేటప్పుడు మన వైరస్ లాగా ఏదో మన రీసెంట్గా వచ్చింది కదా, అలాంటి వైరస్ లాగా ఏదో వైరస్ వచ్చి జనం మరణిస్తుంటే వాళ్ళు ఏం చేయాలో తెలియక అక్కడ ఆ రోజుల్లో పెద్ద మందులు ఏమీ లేవు. అప్పుడు వాడు కొంతమంది మేధావులు నమ్మరంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మనిషి దహనం అయిన తర్వాత ఆ చితాభస్మంతో శివలింగానికి అభిషేకం చేస్తే ఈ వైరస్ తగ్గుతుంది, కరోనా వైరస్ లాగా వైరస్ ఏదో తగ్గుతుంది అంటే మరి ఆయన చేసినంత తగ్గినాయో ఇంకో ఎంత తగ్గినాయో ఆ కార్యక్రమం మొదలుపెట్టాడు ఆయన. అది అక్కడ మొదలు అక్కడితో ఆ కథ అయిపోయింది. అది విన్నాను. సరే, కాశీలాంటి ప్లేసుల్లో కూడా చేయట్లేదు, కాశీలో కూడా దగ్గరలో శ్మశాన వాటిక ఉంది, అయినా వాళ్ళు కూడా చేయట్లేదు. సరే why not అని చెప్పి మన రాజమండ్రిలో మనం చేయకూడదు అని అనుకుని వచ్చాను. వచ్చిన తర్వాత నేను అలాగా పడుకుంటే కూర్చున్నా, నిలబడ్డా, మైండ్ కంటిన్యూగా జరగదు. నువ్వు ఎందుకు కట్టలేదు, నువ్వు ఆలోచించుకోవద్దు, నువ్వు ఆలోచించుకోవద్దు, మనం కడదాం అనుకున్నాం కదా, దాని గురించి ఏం ఆలోచించావు, ఏం ఆలోచించావు, ఎందుకు ఇలాంటి కడతాడు ఈయన శ్మశానం కట్టేటంటే అందరూ కట్టేటప్పుడు చాలా మంది నన్ను డిస్టర్బ్ చేశారు. శ్మశానం ఎందుకు పెద్ద పూర్వం నుంచి కట్టలేదు, మీరు పెద్ద మగోడ ఇప్పుడు కట్టేయడానికి. అప్పుడు నేను చెప్పాను, నేను చెప్తూ చెప్పాను. కొంతమంది ఉత్తరాలు కూడా రాశారు, తప్పు పని చేస్తున్నారు మీరు, శ్మశానాలు నిర్మించకూడదు, అలా ఇలా ఏవేవో.
అది ఒక అలవాటు అయిపోయింది నాకు. నాకు మైండ్లో తోస్తుంది, నాకు నిద్ర పట్టదు, అది నేను చేసేస్తాను. ఒక్కొక్కప్పుడు లాభిస్తుంది, ఒక్కొక్కప్పుడు నష్టం వస్తుంది. కానీ ఇలాంటి కొన్ని అన్ని 90% సక్సెస్గా ఉన్నాయి తప్ప ఫెయిల్యూర్స్ లేవు. దాన్ని అలాగే నా జీవితం అనుకున్నప్పుడు అవన్నీ ఎలా వింటాను, దీని గురించి కూడా కొంతమంది మొదలెట్టారు, మీరు కట్టకూడదు, ఆ చితాభస్మంతో వాళ్ళు చేస్తున్నారంటే అది మీరు మరి పెద్ద పెద్ద చోట్ల చేయట్లేదు, మీరే చేయటం ఏంటని మళ్ళీ మొదలెట్టారు. ఏమయ్యా, నేను శ్మశాన వాటికి నిర్మించినప్పుడు మీరు అందరూ చెప్పారు, కొంతమంది చచ్చిపోయారు అప్పుడే. ఇద్దరు కొడుకు కూతురు దానికి అందరూ పెద్ద పెద్ద డాక్టర్లు, అల్లుడు డాక్టర్లు వచ్చి పిల్లలు, అలాగే అందరికీ ఎలా ఉన్నారు, నా బిడ్డలు ఎలా ఉన్నారు, నేను బాగున్నాను. నాకు 80 సంవత్సరాల జీవితంలో కూడా నేను హ్యాపీగా ఉన్నాను, అనారోగ్యాలు లేకుండా హాయిగా పోతున్నాను. ఇవన్నీ ఆయన ఇచ్చినవి. పైగా నేను ఆయనకి ఎప్పుడు పూజలు చేసి హడావుడి చేసే మనిషిని కూడా కదా. భగవంతుడు అంటే పూర్తిగా విశ్వాసంతో నమ్మే మనిషిని తప్ప నేనేం చేసేవాడిని కాదు. నాకు శ్మశానం కట్టించుకున్నాడు, బస్సు గుడి కూడా కట్టించుకుంటాడేమో అని పని మొదలు పెట్టడం అంటే ఈ శ్మశానం కట్టినప్పుడు 17 ఎకరాల 52 సెంట్లు ఇది. నీకు వెనక్కి గోదావరి ఉంటుందమ్మా, ఆ గోదావరి పక్కనే ఉంటుంది. ఆ గోదావరి పక్కన గోదావరి నీటిలోనే కట్టాను నేను ఈ శ్మశాన వాటికి. అంత మోడరేట్ గాను అద్భుతంగా సకల సౌకర్యాలు అంటే ఇంక చెప్పక్కర్లేదు, లోపలికి వెళ్తే అర్థం ఉంది. అది శ్మశానాన్ని టూరిజం కింద మార్చాను. ఇవాళ చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ఆడోళ్ళు అందరూ కూడా ఒకవేళ భర్త పోతే భార్య కూడా దగ్గరుండి దహనం చేసుకునే పరిస్థితి తీసుకొచ్చాను ఇవాళ. ఇవన్నీ అనవసర మాటలు, మనం పోయేటప్పుడు మనం దగ్గర ఉండాలంటే స్థితికి ఆడవాళ్ళని కూడా కొంతమంది అలా కూడా చేస్తుంటారు. అటువంటిప్పుడు నేను ఇవాళ ఈ ఆలయం కట్టాలనుకుంటే దానికి ఒక ప్రత్యేకత ఉండాలి. అంతేగాని మామూలు అందరూ కట్టినట్టు ఒక ఆలయం కట్టేసేసి ఆ శివలింగానికి భస్మం తెచ్చి చేసేటివి మళ్ళీ మనసు అలాగే అనిపిస్తుంది. పరిపరి విధాలు పోతుంది మనసు. ఆ పరిపరి విధాలు పోయే మనసుని కంట్రోల్ చేసి వాడు తొందరపడక నా మీద ఎక్కేస్తున్నావు అని ఆ మనసుతో ఫైటింగ్ జరుగుతుంది. నాకు రోజు మనసుతో ఫైటింగ్ జరుగుతుంది. నిద్ర పట్టదు, గంట పడితే వెలుగు వచ్చేస్తుంది, ఇక లాభం లేదని చెప్పి ఒక అంటే అక్కడికి వచ్చిన వెంటనే 4 రోజుల తర్వాత ఒక మీటింగ్ పెట్టి శిల్పుల్ని కౌలు పెట్టాను. 10-15 మంది శిల్పులు అంతా వచ్చారు. నాకు తెలుసున్న వాళ్ళందరూ వచ్చారు, మాట్లాడారు. వాళ్ళకి ఇప్పుడు నేను మీకు ఏదైతే చెప్పారో అదే చెప్పాను. చరిత్రలో నేను ఉండిపోయేలాగా ఒక లిమ్కా బుక్ ఇంకో బుక్ అది కాదు, కట్టబోలు వెంకట్రావు గారు కట్టింది ఇంతవరకు ఎవరూ చేయలేదా అన్నట్టుగా గుడి కట్టాలి. చరిత్రాత్మకులు శ్రీకృష్ణదేవరాయల దగ్గర నుంచి ఎంతో మంది ఎన్నో రకాల గుళ్ళు కట్టారు. భారతదేశ చరిత్రలో అద్భుతమైన వర్ణనాతీతమైన గుళ్ళు ఎన్నో ఉన్నాయి. ఆ చరిత్రను చెప్పడానికి వీలు లేదు. అంత గొప్పగా కట్టాలని నేను అంటలేదు, అంత గొప్పగా కట్టాలని అంటలేదు. కానీ మన గుడి ఎలాగ కట్టినా ఓ ప్రత్యేకత కావాలి.
ఏది చూసినా ఇక్కడ చూసిన ప్రతి భక్తుడు ఇలాంటి మోడల్ ఎక్కడా చూడలేదు అన్నాడు. అదొక్కటి చాలు నాకు, అలా చేయండి అని చెప్తే అందరూ రకరకాల రకరకాల ప్రింట్లు తీసుకొచ్చారు, నచ్చలేదు. వాసు అని చెప్పి ఒక అతను నర్సాపురం ఉంటాడు. అతను తిరుపతిలో చదువుకున్నాడు, గుల్బర్గాలో ఎక్కడో పిహెచ్డి చేశాడు దీని మీద. ఆ వ్యక్తి నాకు ఇచ్చాడు. ఈ శివాలయానికి ఎక్కడ ఏ శివాలయానికి 4 గుమ్మాలు ఉండవు, 4 గుమ్మాలు, 4 గుమ్మాలు, 4 ధ్వజస్తంభాలు, 4 నందులు, 4 బలిపీఠాలు, 4 త్రిశూలాలు, 4 ఇక్కడ మండపాలు, నా ఎదురుకుండా 4 గోపురాలు, చుట్టూ 4 ప్రాకారాలు.
నాలుగు నాలుగు నంది తోరణం.
4 ప్రాకారాలు కూడా 2 ద్వైతము, 2 అద్వైతము. ఎందుకంటే ఇద్దరు మనిషి 2 రకాలు విడిపోయాడు భక్తులుగా. ఆ భక్తులు ఇద్దరిని కలపాలనే ఉద్దేశం మీద ఆ 2 రకాల చేసి పట్టుకొచ్చాడు. చూసిన తర్వాత నాకు చాలా ఆనందం అనిపించింది. మనకి దిక్కులు 4. మన వేద సంస్కృతిలో బతుకుతాం. మనకి చదువుకున్నవాడు చదువులేని వాడు కూడా మన వేద 4 వేదాల సంస్కృతిలోనే బతుకుతాడు, ఆ బౌండరీలోనే ఉంటాడు. ఈ రాజ్యాంగాలు ఇవన్నీ కూడా వేరే, కానీ మన బతికేది వేద సంస్కృతి. హిందువులంతా కూడా ఆ వేద సంస్కృతిని బతికే విధానంలో కూడా 4 వేదాలు ఉన్నాయి మనకు. భూమికి 4 దిక్కులు ఉన్నాయి. పట్టబోల వెంకటరావు 4 ఆరుపలు ఉన్నాయి. అలా కాంబినేషన్ నువ్వు చేసావా అని అడిగేది. మీరు అన్నది ఏమీ చేయలేదు, నేను ఎక్కడా లేనిది తీసుకున్నాను. నేను చరిత్రలో ఉండే డిజైన్ తీసుకున్నాను, కానీ అవి మార్చాను, అన్నీ మార్చేసానని కాంట్రాక్ట్ అతనికే ఇచ్చి అతనితోనే 5 సంవత్సరాలు పెట్టాను. 5 సంవత్సరాలు కాదులే, నేను 100 కోట్లు ఇచ్చినా కూడా 10-15 సంవత్సరాలు కూడా కట్టలేదు. ఇక్కడికి 22 అడుగులు డౌన్ ఉంటుంది. 17 ఎకరాల 52 సెంట్లలో 2 ఎకరాలు రోడ్డు ఫేసింగ్ గార్డెన్ అంతా తీసి అది గోదావరి గుంటికి వచ్చేలా నుంచుని కట్టాడు.
చెప్పు.
ఇలా టంగులు చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన తర్వాత దీన్ని ప్రారంభించాను.
చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ప్రారంభించిన తర్వాత ఏంటంటే భస్మాభిషేకం చేయడానికి అక్కడి నుంచి కొంతమంది పూజారిని తీసుకొచ్చాను విజయ నుంచి. వాళ్ళతో స్టార్ట్ చేయించి 15 రోజులు వాళ్ళతో చేయించి నలుగురిని, తర్వాత మా వాళ్ళకి అలవాటు చేసి విశాఖపట్నంతో అభిషేకం చేసే కార్యక్రమం నడుస్తుంది. 4 ద్వారాలు ఎన్ని పెట్టిన తర్వాత చూసిన తర్వాత అద్భుతంగా నచ్చింది నాకు. నాకు నచ్చేదే కాదు, చూసిన ఎవరికి చెప్పినా కూడా కొత్తగా ఉంటుంది. అతను చేసిన డిజైన్ కూడా ఇప్పుడు మీరు చూస్తే ఒక డిజైన్ ఒక డిజైన్కి అసలు సంబంధం ఉండదు. ఆ సంబంధం ఉన్న డిజైన్ పూర్వం ఎక్కడ ఉండదు, కానీ పూర్వం ఉన్న చిత్రకళలోంచి తీసినవి.
ఆ కళలోంచి తీసినవే, బట్ కొన్ని మార్పులు చేసి తయారు చేశాడు. అద్భుతంగా అతను చేసిన దానికి కట్టాలి. అతనికి ఎన్నో రికార్డులు ఉన్నాయి. ఇది కట్టిన తర్వాత అక్కడ మామూలుగా లెవెల్లో లేడు, ఇక్కడ అమెరికాలో కూడా గుడి కడుతున్నారు, ఆ స్థాయికి ఎదిగిపోయారు. మంచిదే. సరే, అయితే ఇది ఇలాగ ఎప్పుడైతే ఈ కార్యక్రమం ఇలాగ ఉందో భక్తులకి ఇక్కడ అన్ని చేసాం కానీ భక్తులకి ఏ రకమైన సౌకర్యాలు చేయాలి. ఆ ఉద్దేశం ఏంటంటే ఈ బయట గుళ్ళ దగ్గర అన్ని స్టడీ చేశాం. స్టడీ చేస్తే బయట గుళ్ళ దగ్గర వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చిన్న గుడికి వెళ్ళినా పెద్ద గుడికి వెళ్ళినా ప్రతి వాడికి డబ్బులు కలెక్షన్, ముందు డబ్బులు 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 అంటున్నారు. ఏ రకమైన డబ్బులు? ఏదో మోటార్ సైకిల్ కారు వేసుకెళ్తే పార్కింగ్ లో టికెట్, దర్శనానికి టికెట్ డబ్బులు, అదేమో చెప్పులు పెట్టుకుంటే డబ్బులు, మళ్ళీ కొబ్బరికాయలలో వీళ్ళకి ఆయన కమిషన్ ఉంటుంది, ఆ కమిషన్ ఆ డబ్బులు, ఇవన్నీ ఎన్ని డబ్బులు వేసుకెళ్ళినా అక్కడ మళ్ళీ పంతులు గారికి ఇచ్చే డబ్బులు, అది ఇంకా బైక్, ఇవన్నీ అయిపోతే పోనీ ఏదో భగవద్ దర్శనం అవుద్దా అనుకుంటే భగవంతుని బయట నుండి చూడాలి తప్ప గర్భగుడిలో ఏ ఒక్కరిని వెళ్ళనివ్వరు. పంతులు గారికి కొబ్బరికాయ ఆయన కొడతాడు, అన్ని ఆయనే చేసుకుంటారు, తప్పులేదు. చరిత్రాత్మక వచ్చే పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఇవాళ కొత్తగా చేసే పని కూడా కాదు. ఇప్పుడు నుంచి జరిగే పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు చేస్తున్నారని అడగడానికి మనకి ఏ రైట్ ఉంది? సరే, ఇలాగ ఇవన్నీ చూసిన తర్వాత నేనేం చేశానంటే, ఓకే, భక్తుడికి ఏ అయితే డిస్కంఫర్ట్స్ ఇక్కడ ఉంటున్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేద్దామని ఒక పేపర్ మీద తీసుకొని ముందు ఏ ఒక్క టికెట్ దేనికి ఉండదు, చితాభస్మంతో కార్యక్రమంతో సహా దేనికి ఒక టికెట్ ఉండదు. మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ ఇట్లు కానీ అట్లా ఏది పెద్ద పార్కింగ్ ఉంది, ఫ్రీగా పెట్టుకోవచ్చు అండి. ఆయన పెద్ద పార్కింగ్ ఉంది, 4 ఎకరాలు పెద్ద పార్కింగ్ ఉంది, అలా చేశాను. అలాగే ఇక్కడ ఇంకా కావాల్సింది ఏంటంటే వాళ్ళ కొబ్బరికాయలు వగేరాలు కూడా వాళ్ళకి తక్కువ రేట్లో అమ్ముతున్నారా లేదా అనేది ముందు వాళ్ళకి బోర్డులు కూడా పెట్టి వాళ్ళతో అమ్మిస్తారు. వాళ్ళు మినిమం లాభం వేసుకుని అమ్మాలి తప్ప వాళ్ళు ఇష్టం అమ్మడానికి వీల్లేదు. అది ఒకటి సౌకర్యం పెట్టి ఆఖరికి అక్కడ ముష్టి వాళ్ళకి డబ్బులు పట్టుకొస్తారు వీళ్ళు, అదొక కాన్సెప్ట్. ఆ అలవాటు నాకు చిన్నతనం నుంచి కూడా చాలా ఎగనెస్ట్ నేను. ఎందుకంటే నేను ఎరాడికేషన్ ఆఫ్ బెగ్గింగ్ అని ఒక పెద్ద ప్రాజెక్ట్ చేశాను. స్టేట్ గవర్నమెంట్ అది చట్టంలో పెట్టే చట్టం కూడా చేశారు, అది ఒక సబ్జెక్ట్. అంచేత బెగ్గర్స్ ని కూడా ఇక్కడ ప్రమోట్ చేయకుండా ఎవరికి ఉండరు. వచ్చిన వాళ్ళు హ్యాపీగా, మీరు చూశారు కదా, 4 పక్కల ఖాళీ ఉంటుంది, చాలా క్లీన్ గా ఉంటుంది. భక్తులు డైరెక్ట్ గా లైన్ లో ఉండి లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిన తర్వాత భగవంతుడిని స్పర్శించుకుని, వాళ్ళు భగవంతుడిని స్పర్శించుకున్న తర్వాత వాళ్ళ కోరికలు వాళ్ళ మంచి చెడ్డ అంతా చెప్పి ఎంతో తృప్తి పొందుతుంటారు. ఇలాంటి భక్తులు కొన్ని వేల మంది ఇక్కడ వచ్చి వెళ్ళిన వాళ్ళంతా వచ్చి భగవంతుడు మేము అడిగేవండి మాకు చేసేయండి అని చెప్పిన వాళ్ళు కనీసం మినిమం రోజు 100-200 మంది ఉంటున్నారు. మీరు అక్కడ కూర్చున్నట్టు అది ఎందుకు చెప్తారు, ఇంకా లేకపోతే మాకు పూజారులు చెప్తారు, మాకు తెలుసున్న వాళ్ళు చెప్తారు, వాళ్ళు అలా రకరకాలుగా. సరే, వాళ్ళకి జరిగే క్రియలు భగవంతుడు చేసే పుణ్యాలు అవన్నీ వేరే సంగతి. సరే, ఏది ఏమైనా ఇవాళ జరిగేది ఇక్కడ ఏంటంటే కార్యక్రమాలు జరగడానికి కాదు, ప్రతి కార్యక్రమానికి కూడా ఇప్పుడు ఇవాళ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా ప్రత్యేకంగా ఉంటాయి. తెల్లవారుజామున భస్మాభిషేకంతో స్టార్ట్ అవుతుంది. 4 గంటల నుంచి 5:30 వరకు చితాభస్మంతో అభిషేకం. ఆ చితాభస్మం నేను కట్టిన 2 శ్మశాన వాటిలో నుంచి తీసుకొని రాత్రి 10 గంటలు ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తారు. వారి పూజారులు వాళ్ళు ఏమో దాన్ని భస్మాన్ని శుద్ధి చేసి 4 o'clock start చేసి 5:30 వరకు చూస్తారు. ఆడవాళ్ళు మగవారు కొన్ని వందల మంది వస్తారు, చూసుకుంటారు. వాళ్ళకి ఏ రకంగాను కూడా అది వాళ్ళు అక్కడ ఈ టికెట్లు వగైరాలు ఏముందో ఆఖరిలో అది కూడా దర్శనమిస్తాం మేము. అది కూడా ఈ భక్తులందరూ కూడా మళ్ళీ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ విభూతి కొంతమంది బొట్లు పెట్టుకుని, కొంతమంది పొట్లాలు తీసుకొని ఏదైనా వాళ్ళు ఏం చేసుకుంటారు అన్ని చేసుకుంటారు. మిగిలింది ఏంటి డైరెక్ట్ గా మేము త్రూ ఛానల్ గోదావరిలో కలిపేస్తాం. ఆ తర్వాత కొంతసేపు క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ 6 గంటల నుంచి రుద్రాభిషేకాలు వగైరాలు ఉంటాయి. అవన్నీ కూడా పొద్దున్న 6 గంటల నుంచి 11, 11:30 వరకు జరుగుతాయి. ఈ 11 o'clock వరకు జరిగే కార్యక్రమాలన్నీ కూడా భక్తులు వాళ్ళు స్వయంగానే చేసుకుంటారు. ఇంకా అంతకంటే ఆనందం ఏముంది? అంతకంటే ఆనందం ఏంటి? గుడిలోకి వెళ్ళి గర్భగుడిలో వాళ్ళు స్వయంగా చేసుకొని భగవంతుడు నా పేరు ఎంతో వాళ్ళు ఎంతో తృప్తి పడతారు. వాళ్ళు పడే ఆనందం ఎంత అంత ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత చెప్పుకునే విధానాలు కోకొల్లలుగా ఉంటుంటాయి. నా దగ్గరకు వచ్చి చెప్తారు, బయట చెప్పుకుంటుంటారు. వాళ్ళు చేసిన పబ్లిసిటీ కాదు, భక్తులు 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 చేసుకున్న పబ్లిసిటీ వచ్చింది వాడు, ఆ పబ్లిసిటీతోనే ఇది నడుస్తుంది. అందుచేత నాకు ఏ సలహాలు అక్కర్లేదు. వాళ్ళు కెమెరాలు పెట్టడానికి అంగీకరించారు, కానీ తత్మాయి అన్ని కూడా మామూలు సెల్ ఫోన్తో తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఆ తర్వాత 11 గంటల నుంచి అక్కడ మళ్ళీ క్లీన్ చేసుకున్న తర్వాత అలంకరణ కార్యక్రమం చేస్తారు. భక్తులు డైరెక్ట్ గా దర్శనం ఇస్తారు. ఆ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్య 1 గంటకి ప్రసాదం పెట్టేసేసి భగవంతుడికి మూసేస్తారు గుడిని. మళ్ళీ 4 గంటలు ప్రారంభిస్తారు. 4 గంటల నుంచి రాత్రి 8:30 9 గంటల దాకా ఉంటుంది. ఈ లోపల 7 గంటలకి ఇప్పుడు జరుగుతుంది కదా హారతుల కార్యక్రమం జరుగుతుంది. ఆ హారతులు అంటే 12 రకాల హారతులు జరుగుతాయి. ఈ 12 రకాల హారతులు భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎక్కడా లేదు. గుడిలో జరగట్లేదు. బయట ఎక్కడన్నా గోదావరిలోనూ అక్కడెక్కడ జరగవచ్చు, కానీ గుడి గర్భగుడిలో లేదు. గర్భగుడులు ఇక్కడే జరుగుతాయి ప్రత్యేకత అన్ని కూడా. అలాగే చితాభస్మంతో జరిగే కార్యక్రమం ఒరిజినల్ చితాభస్మంతో ఇక్కడే జరుగుతుంది. ఉజ్జయినీలు కూడా ఎప్పుడూ మానేశారు వాళ్ళు. ఉజ్జయినీలు చేయట్లేదు, వాళ్ళు ఆవు పేడ పిడకలతో చేస్తున్నారు. 1000 ఏదో టికెట్ కూడా ఉంటుంది దానికి. చాలా టికెట్లు ఉంటాయి, ఆ టికెట్ కూడా దొరకవు. సరే, అవన్నీ మహాపుణ్యక్షేత్రం అది. ఆ క్షేత్రానికి మనకు వచ్చి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అవుద్ది. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ సాయంత్రం 7 గంటల నుంచి చూశారు ప్రాకార సేవ, ధూప సేవ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత 12 రకాల హారతులు దొరికి ఆ తర్వాత భక్తులందరినీ మళ్ళీ దర్శనమిస్తారు. ఆ దర్శనం ఇచ్చిన తర్వాత అందరూ కూడా లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత బయట చుట్టూ కూర్చోవడం, నాలుగు పక్కల కూడా చాలా ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీల్లో 1000 1200 కుర్చీలు ఉంటాయి.
ప్రతి ఎవరికి కావాల్సిన వాళ్ళు కుర్చీలు వేసి కూర్చుంటారు. ఎవరిని ఏ రకంగానూ డిస్టర్బ్ చేయరు. ఇక్కడ ప్రాధాన్యత చెప్పాలంటే భక్తుడికి 99% 100% ప్రాధాన్యత. భక్తులతో ఎవరో మాట, వాళ్ళకి ఏ రకమైన డిస్టర్బెన్స్ చేయరు. వాళ్ళు ఎక్కడైనా తప్పు చేసినా మెల్లగా ఎవరో ఒకరు వెళ్ళి బాబు ఇలా చేయకండి, ఈ తుక్కు అక్కడ పాడేయకండి, అలా పాడేయకండి అని చెప్తారే తప్ప ఎవరిని ఏ రకంగా కూడా. నేను ముందు చెప్పేది ఏంటంటే భక్తులు లేకపోతే ఈ గుడే ఉండదు, మనం కారణించుకోవాలి. అంచేత భక్తుల్ని ఎవరో డిస్టర్బ్ చేయకండి. తప్పు చేసినా ఒప్పు చేసినా అన్ని మనం అబ్జర్వ్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేసుకుని కార్యక్రమం నడపాలి తప్ప వాళ్ళ వల్లే ఇంకో భక్తుడు వస్తున్నాడు. ఒక భక్తుడు వస్తే కొన్ని వందల మంది భక్తులు తీసుకొస్తున్నాడు. ఆ భక్తులు ఆ స్వామికి ఎందుకు రోజు జరిగే కార్యక్రమాన్ని చూస్తున్నారు. మనం ఎవరు అంతమంది చిరాకు పెట్టడానికి. అలాగే పూజారులు కూడా వాళ్ళకి లోపల ఉండడమే తప్ప ఏమి చేయడానికి వీల్లేదు. మీరు ఇచ్చే కొబ్బరికాయ కూడా తీసుకుంటారు తప్ప వాళ్ళు ఎక్కడ ఏం పూసుకోరు. వాళ్ళు పూసుకుని వీళ్ళు పూజ చేయడం అక్కడ ఏం ఉండదు. అన్ని భక్తులే చేసుకోవాలి, అన్ని భక్తులే చేసుకోవాలి. స్పెషల్ గా ఏమన్నా కావాలనుకుంటే వ్రతాలు వగేరాలు కావాలంటే డబ్బులు కట్టి చేయించుకుంటారు. అది వేరు. అలా కాకుండా ఒక అద్భుతమైన గోశాల ఉంది. అలాగే ఇక్కడ రూములు ఉన్నాయి. ఒక 16 రూములు కట్టాము. ఎవరైనా భక్తులు అయితే ఒక రోజు 2 రోజులు ఉండడానికి అపార్ట్మెంట్లు ఉన్నాయి లోపల, అవి కూడా కట్టాము ఈ 3 సంవత్సరాల్లో. తర్వాత ఇక్కడేమో ఒక యజ్ఞాలు చేయడానికి ఒక యాగశాల కట్టాము. యాగశాల కూడా అద్భుతంగా ఉంటుంది. అక్కడ రాసులు అన్ని పెట్టి కట్టాం. ఇంతవరకు చరిత్రలు ఎక్కడ ఉండదని అనుకోవట్లేదు. అది కూడా ఉచితంగానే చేస్తాం. ఇక్కడ అన్ని ఉచితమే. యాగాలు చేసినా ఉచితమే, లోపల ఏ కార్యక్రమాలు చేసినా ఉచితమే. భక్తుడికి అన్ని ఉచితంగానే ఉంటాయి. చాలా మంది నాకు సలహా ఇస్తారు, మీరు ఉచితం అంటే డెవలప్ అవ్వదు సార్ అంటారు. కరెక్టే, మనిషికి దొరకట్లేదంటే ఎంత దరిద్ర వస్తువుని తొందరగా పోటీగా కొంటాడు వెళ్ళి, మనం చూస్తానే ఉన్నాం. అలాగని నేను భక్తులకి దగ్గర డబ్బులు వసూలు చేయడానికి ఎందుకు పెట్టుకోవాలి? ఆ కాన్సెప్ట్ నేను నా మైండ్లో లేదు కదా. నేను బ్రతుకున్నంత కాలం అలాగే జరుగుతుంది. అంచేత నాకు ఈ సలహాలు ఏమక్కర్లేదు. ఏదైతే నీ కట్టుకోవాలి వెంకట్రావు అనుకున్నాడో, కట్టడానికి ఏ రూపం అయితే తను దిద్దుకున్నాడో అది చివరి వరకు అతని వరకు ఉంటుంది. తర్వాత ఉండేలా చేసే అతను కాడు అని చెప్పి నేను అందరికీ చెప్తూ ఉంటాను. ఏది ఏమైనా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు కూడా ఎనలేని పుణ్యాలు వస్తుంటాయని చెప్పి అని తెచ్చుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you.